ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశము క్రింద ఈ ధ్యానములో అంజూరపు చెట్టు ఎండిపోవుట అన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. అంజూరపు చెట్టు ఎండిపోయినటువంటి సంఘటన మత్తయి, మార్కు సువార్తల్లో ఇక్కడ తెలుపబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి చదివినట్లయితే, ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కను ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. గనుక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికిని నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు అది చూచి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెనని చెప్పుకొనిరి. అంతేకాకుండా మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి వ్రాయబడినటువంటి భాగంలో కూడా ఇక అంజూరపు చెట్టు ఎండిపోవడం అనేది మనం చూస్తాం. అయితే ఇక్కడ సందర్భమును గురించి ప్రియులారా మనం చూసినట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు సిలువ వేయబడ్డానికి వారం రోజుల ముందు జరిగినటువంటి సంఘటనల గురించి చూసినట్లయితే, మొదటి రోజు ఆయన బేతనియ నుండి బయలుదేరి గాడిద ఎక్కి యెరూషలేములో ప్రవేశించినట్లుగా చూస్తాం. హోసన్నా, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతించబడునుగాక అన్నటువంటి మాటల చేత ప్రజలు కేకలు వేసినట్లుగా, దారి పొడుగునా మరి వస్త్రాలు పరిచినట్లుగా కూడా మనం చూస్తాం. కనుక ఆ రీతిగా యెరూషలేములో ప్రవేశించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో చెప్పబడినట్లు ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనియకు వెళ్ళెను. కనుక మొదటి రోజు ఆయన గాడిద ఎక్కి యెరూషలేములో ప్రవేశించాడు. దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తము గమనించి సాయంకాలానికి తిరిగి బేతనియకు వెళ్ళాడని చెప్పి మనం చూస్తాం. తర్వాత మరుసటి రోజు రెండవ రోజు తన శిష్యులతో కలిసి బేతనియ నుంచి మళ్ళీ యెరూషలేముకు వస్తున్నట్లుగా చూస్తాం.
కనుక ఆ రీతిగా యెరూషలేమునకు వస్తూ ఇక్కడ చెప్పబడినటువంటి అంజూరపు చెట్టు యొద్దకు వచ్చినట్లు మనం చూస్తాం. ఇక్కడ మరి ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలైనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అయితే ప్రియులారా, మరి అంజూరపు చెట్టును గురించి మనము స్టడీ చేసినట్లయితే అంజూరపు చెట్టు అనేది ఇక్కడ చూపబడినట్లు ఆకులు రాక మునుపే అంజూరపు కాయలనేవి ఈ చెట్టునకు వస్తాయని చెప్పి చెప్పబడుతుంది. కనుక ఆకులు ఎప్పుడైతే అంజూరపు చెట్టు మీద ఉన్నాయో ఆకులతో పాటు అంజూరపు పండ్లు కూడా ఉండాలన్నది మనం దీన్ని బట్టి తెలుసుకోగలము. అంతేకాకుండా ప్రతి అంజూరపు చెట్టు కూడా రెండు మూడు కాపులు కాస్తుందని చెప్పి ఇశ్రాయేలు దేశంలో కొన్ని స్థలాల్లో సంవత్సరంలో పన్నెండు నెలలకు గాను దాదాపు పది నెలలు అంజూరపు చెట్టు కాపులు కాస్తుందని చెప్పి కూడా చెప్పబడుతుంది. కనుక దీన్ని బట్టి చూసినట్లయితే అంజూరపు పండ్ల కాలము కాకపోయినప్పటికీ అంజూరపు కాయలు లేదా పండ్లు అనేవి నాన్ సీజన్లో కూడా మనకు కనిపిస్తాయని చెప్పి మనం చూడగలము. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు చూసినటువంటి యొక్క అంజూరపు చెట్టుకు కేవలము ఆకులు మాత్రమే కనిపిస్తున్నాయి, కానీ అంజూరపు పండ్లు లేవని చెప్పి మనం చూస్తున్నాం. కనుక పద్నాలుగవ వచనంలో అంజూరపు పండ్లు కనబడకపోయేసరికి ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పాను. కనుక అంజూరపు పండ్లు కనబడకపోయేసరికి, కేవలము ఆకులు మాత్రమే చెట్టు మీద ఉండేసరికి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అంజూరపు చెట్టును శపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక దాన్ని బట్టి ఆ యొక్క అంజూరపు చెట్టు ఎండిపోయినట్లుగా ప్రియులారా మనం చూస్తాం. కనుక ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు మాటలను బట్టి గొప్ప ఆత్మీయ సత్యాన్ని ప్రియులారా మనం నేర్చుకోగలము. అదేమిటంటే మరి అంజూరపు చెట్టు అనేది ఇశ్రాయేలు దేశంతో పోల్చబడినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. హోషేయ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో, చిగురుపెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీది తొలి ఫలము వలె మీ పితరులు నాకు దొరికిరి అని చెప్పి దేవుని వాక్యంలో మనం చదవగలము. కనుక ఇశ్రాయేలీయులు దేవుని వాక్యంలో ఒక అంజూరపు చెట్టుతో పోల్చబడి ఉన్నారని చెప్పి ప్రియులారా మనం చూడగలము. అయితే మరి ఇశ్రాయేలీల ఆత్మీయ స్థితిగతిని చూచి ప్రభు ఎంతో కోప్పడినట్లుగా ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దానికి ముందు రోజు గాడిద మీద యెరూషలేముకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తాన్ని చూశాడని చెప్పి పదకొండవ వచనంలో చదువుతున్నాం. కనుక అప్పుడే ప్రభువుకు అర్థమైపోయింది. తర్వాత మరి మరుసటి రోజు అంజూరపు చెట్టుని శపిస్తూ ఏం చేస్తున్నాడు? దేవాలయంలోనికి వస్తున్నాడు. పదిహేనవ వచనంలో వారు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయు వారిని వెళ్ళగొట్టనారంభించి రూకలు మార్చి వారి బల్లలను, గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయం గుండా ఏ పాత్ర అయినను ఎవనిని తేనీయకుండెను. కనుక ప్రభు దేవుని మందిరములో ఎంతో అక్రమము చోటు చేసుకున్నదని చెప్పి, అక్కడ కేవలం వ్యాపారం జరుగుతున్నదని చెప్పి, బాహ్య రీతిగా మాత్రమే వారు బలులు అర్పిస్తూ అంతరంగంలో వారు ఎంతో పాపంలో జీవిస్తున్నారని చెప్పి, తద్వారా ఇశ్రాయేలీల యొక్క ఆరాధన ఎంతో కలుషితమైపోయినదని చెప్పి దాన్ని బట్టే ప్రభువైన యేసుక్రీస్తు ఎంతగానో కోపగించుకున్నట్లుగా చూస్తున్నాం. ఒక పక్క గువ్వలు, గొర్రెలు, బర్రెలు వాటిని బలులుగా అర్పిస్తున్నారు. ఇంకో ప్రక్క అక్కడే కూర్చొని వారు వ్యాపారం కూడా చేస్తున్నారు. గువ్వలు అమ్ముకుంటున్నారు, రూకలు మారుస్తున్నారు. కనుక ఇవన్నీ కూడా బయటికి మాత్రమే జరుగుతున్నాయి కానీ వారి హృదయాల్లో పాపం అనేది అట్లే ఉండిపోయిందని చెప్పి ప్రభు చూశాడు. అనగా మరి బయట ఎంతో యాక్టివిటీ జరుగుతున్నది. అంజూరపు చెట్టు మీద ఆకులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ యొక్క ఆకులు అనేవి బాహ్యరీతిగా వారు చేస్తున్నటువంటి పనులను సూచిస్తున్నదని చెప్పి చూస్తాం. Leaves are a picture of spiritual activities, but inside there is no fruit. అంజూరపు చెట్టు మీద పండ్లు మాత్రం కనబడలేదని చెప్పి మనం చూస్తాం. అలాగునే ఇశ్రాయేలీల జీవితాల్లో వారు బాహ్యరీతిగా ప్రభువును వెంబడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, కానీ అక్రమంలో జీవిస్తూ పాపంలో జీవిస్తున్నట్లుగా ప్రభు చూశాడు. కనుకనే అంజూరపు చెట్టును శపించడం ద్వారా ఇశ్రాయేలీల ఆరాధనను కూడా తాను తృణీకరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పదిహేడవ వచనంలో, మరియు ఆయన బోధించుచు నా మందిరము సమస్తమైన అన్యజనులకు ప్రార్థన మందిరమనబడును అని వ్రాయబడలేదా? అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరనెను. కనుక ఇక శాస్త్రులు అనేటువంటి వారు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు వీరందరూ కూడా ప్రియులారా మరి ప్రభువైన యేసుక్రీస్తును మెస్సియాగా స్వీకరించకుండా, ప్రభువును నిజమైనటువంటి ఆరాధనతో ఆరాధించకుండా బాహ్యపరమైనటువంటి పారంపర్యాచారమును వారు అనుసరిస్తూ దేవుని తృణీకరిస్తూ జీవించారని చెప్పి, కనుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారి పట్ల మండిపడ్డాడని చెప్పి కూడా మనం చూస్తున్నాం. దాన్ని బట్టి వారు ప్రభువును ఎలాగున సంహరించుదమా అని చెప్పి ఆలోచన కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఇశ్రాయేలీలు అంజూరపు చెట్టుతో మాత్రమే కాకుండా ద్రాక్ష తోటగా కూడా వారు వర్ణించబడినట్లుగా దేవుని వాక్యంలో ఆయా భాగాల్లో మనం చూడగలము. ఉదాహరణకు యెషయా ఐదవ అధ్యాయంలో దేవుడు ఏం చేశాడు? తనకు ఒక ద్రాక్ష తోట తాను కలిగి ఉన్నాడని చెప్పి దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటాడని చెప్పి చూస్తున్నాం. బురుజు వేశాడంట, ద్రాక్ష తొట్టిని తొలిపించాడంట. ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచును అని చెప్పి చదువుతున్నాం. కనుక మరి నాలుగవ వచనంలో ముఖ్యంగా చూసినట్లయితే, నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, దేవుడు ఎన్నో ఆశీర్వాదాలను మన మీద కుమ్మరించినట్లుగా మనం చూస్తాం. మంచి మంచి ఉద్యోగాలు లోకపరంగా ఎన్నో ఆశీర్వాదాలు మన పట్ల కుమ్మరించాడు. అయినప్పటికీ దేవుని వెంబడించకుండా ఆత్మీయంగా ఎండిపోయినటువంటి స్థితిలో మనం ఉంటున్నామేమో. ఆత్మీయంగా మనం ఎప్పుడైతే ఎండిపోయినటువంటి స్థితిలో మనం ఉంటామో దేవుడు మనలను తృణీకరిస్తాడని చెప్పి ప్రియులారా మనం చూస్తాం. కనుక ఇక్కడ ఏమంటున్నాడు ఐదవ వచనంలో, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీకు తెలియజెప్పేదను. అది మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను. అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు. దానిలో గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసియుండును. దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ ఇచ్చేదను. కనుక ఇశ్రాయేలీయులు మరి దేవుని తృణీకరించడాన్ని బట్టి దేవుడు వారి మీదికి తన యొక్క ఉగ్రతను తీసుకుని వస్తున్నట్లుగా ప్రియులారా చూస్తున్నాం. యిర్మీయా పన్నెండు పదిలో కూడా, కాపరులు అనేకులు నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు, నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకు ఇష్టమైన పొలమును పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు. కనుక ఇశ్రాయేలీయులు మరి సామాన్య ప్రజలు మాత్రమే కాకుండా వారి కాపర్లు కూడా, మరి శాస్త్రులు, పరిసయ్యులు వీరందరూ కూడా ద్రాక్ష తోటను చెరిపివేస్తున్నారని చెప్పి చూస్తున్నారు. ఎంతో అక్రమము దేవుని మందిరంలో చోటు చేసుకుంటున్నదని చెప్పి ప్రియులారా చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి కూడా ద్రాక్ష తోట యజమానుని గురించినటువంటి ఉపమానం గురించి మనం చదువుతాం కదా. ద్రాక్ష తోట యజమానుడు తన ద్రాక్ష తోటను కాపులకు గుత్తకిచ్చి దేశాంతరానికి వెళ్ళాడంట. మరి కాపు కాసేటువంటి సమయం వచ్చినప్పుడు మరి దాని పండ్ల కొరకు తన యొక్క దాసులను కాపుల యొద్దకు పంపినప్పుడు కాపులు ఏం చేశారంట? వారు కొందరిని కొట్టారంట, కొందరి పైన రాళ్లు రువ్వారంట. మరి చివరకు ద్రాక్ష తోట యజమానుడు తన సొంత కుమారుని పంపితే మరి ఆ సొంత కుమారుని చంపివేశారని చెప్పి కూడా ఈ యొక్క ఉపమానంలో మనం చదవగలము. కనుక అదేలాగున ఇశ్రాయేలీయులు కూడా మరి దేవుని తృణీకరించడం మాత్రమే కాకుండా ఆయన సొంత కుమారుడు ప్రభువైన యేసు క్రీస్తును శిలువకు అప్పగించినట్లుగా చూస్తాం. నేను మీకు ఎవరిని విడుదల చేయాలని చెప్పి మరి పిలాతు అడిగినప్పుడు మరి వారు బరబ్బాను విడుదల చేయమని చెప్పి అడిగినట్లుగా చూస్తాం. మరి ప్రభువైన యేసు క్రీస్తుని ఏం చేయాలని చెప్పి చెప్పినప్పుడు శిలువ వేయమని చెప్పి చెప్పడము, అంతేకాకుండా ఆయన రక్తము మా మీదను మా యొక్క పిల్లల మీదను ఉండునుగాక అని చెప్పి మరి తమ మీదికి తామే దేవుని శాపమును కొని తెచ్చుకున్నట్లుగా ప్రియులారా చూస్తాం. కనుక అంజూరపు చెట్టు పండ్లు కాయకపోవడం అనేది దాన్ని ఒక శాపంగా ప్రియులారా మనం ఇక్కడ చూస్తున్నాం. A lack of fruitfulness for Israelites is a sign of God's curse for their rebellion. కనుక వారు దేవుడి మీద తిరుగుబాటు చేసిన దాన్ని బట్టి దేవుడు వారిని ఫలములు ఫలించకుండా శపించినట్లుగా చూస్తాం. మీకా ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో మనం చూస్తున్నాం కదా, ద్రాక్ష పండ్ల గెల ఒకటి లేకపోయెను, నా ప్రాణము నాకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయెను.
భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే, ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును అని చెప్పి చదువుతున్నాం. హోషేయ తొమ్మిది పదవ వచనంలో కూడా ఇంతకుముందు చూసినట్లు, అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి, చిగురుపెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి. అయితే వారు ఏం చేశారంట? బయల్పెయోరు నొద్దకు వచ్చి ఆ లజ్జాకరమైన దేవతకు తమను తాము అప్పగించుకొనిరి, తాము మోహించిన దాని వల్లనే వారు హేయులైరి. కనుక నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి ప్రియులారా, విగ్రహాలకు దేవతలకు మ్రొక్కుతూ పాపాన్ని వడిగట్టుకుని దేవుని శాపాన్ని పొందుకుని ఫలము ఫలించని స్థితిలోనికి వారు వెళ్ళిపోయారంట. హోషేయ తొమ్మిది పదహారులో కూడా వారి వేరు ఎండిపోయెను, వారు ఫలమియ్యరు అని చెప్పి చూస్తున్నాం. కనుకనే మరి ద్వితీయోపదేశకాండం పదకొండు పదిహేడులో ప్రభు ఏమంటున్నాడు? యెహోవా మీకు ఇచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు అంటున్నాడు. కనుక ఈ రీతిగా ప్రియులారా, మరి ఇశ్రాయేలీయులు దేవుని తృణీకరించినటువంటి వారై పాపంలో జీవిస్తూ బయటికి కనిపించేటువంటి విధానంలో మాత్రమే బలులను అర్పిస్తూ దేవుని అనుసరించడం అనేది వాళ్ళు ఒక రిలీజియన్గా మాత్రమే కలిగి ఉన్నారని చెప్పి, వారిలో నిజమైన మార్పు లేకుండా ఫలరహితమైన జీవితంలోనికి వారు వెళ్ళిపోయారని చెప్పి ఇక్కడ మరి మనం చూస్తున్నాం. దేవుని శాపాన్ని వారు పొందుకున్నారని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. కనుకనే మరి వారు డెబ్బై సంవత్సరాల పాటు బబులోనుకు చెరగా కొనిపోబడ్డారు. అంతేకాకుండా క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో రోమా చక్రవర్తి టైటస్ మరి యెరూషలేము మీదకి దండెత్తి వచ్చినప్పుడు మరి ఆ యొక్క దేవాలయమును తాను కూలగొట్టినట్లుగా చూస్తాం. తర్వాత మరి గత రెండు వేల సంవత్సరాల పాటు ఇశ్రాయేలీయులు ఆయా దేశాలకు చెదిరిపోయారని చెప్పి ఈ మధ్య కాలంలో మాత్రమే, అనగా మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో వారు తిరిగి తమ దేశానికి వచ్చి అప్పటి నుంచి సమకూర్చబడుతున్నారని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఈ రీతిగా దేవుడు తన యొక్క ప్రజలు తనను ఎంతగా తృణీకరించినప్పటికీ మరి వారిని ప్రేమించినటువంటి వాడై వారిని తిరిగి సమకూరుస్తున్నట్లుగా చూస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి సంఘం ఎత్తబడ్డము, ఏడేండ్ల శ్రమల కాలము భూమి మీద సంభవించడం అనేది దేవుని వాక్యంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అయితే మరి ఆ యొక్క ఏడేండ్ల శ్రమల కాలంలో ఆ యొక్క శ్రమలకు తాళలేక వారు తిరిగి ప్రభువైన యేసుక్రీస్తును తన యొక్క రెండవ రాకడలో తాము తెలుసుకొని తమ రక్షకునిగా స్వీకరించబోతారని చెప్పి దేవుని వాక్యంలో ప్రవచించబడినట్లుగా కూడా మనం చూస్తాం. కనుక వాటికి సంబంధించి కొన్ని వచనాలు చూసినట్లయితే, God promises to replant Israel and produce healthy figs from her again one day.
యెషయా ఇరవై ఏడు ఆరులో రాబో దినములలో యాకోబు వేరుపారును, ఇశ్రాయేలు చిగిర్చి పూయును, వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు అని చెప్పి చదువుతున్నాం. యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇశ్రాయేలు పర్వతములారా, ఇక కొంతకాలమునకు ఇశ్రాయేలీయులగు నా జనులు వచ్చెదరు, మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములు ఫలించుదురు. యోవేలు రెండు ఇరవై రెండులో పశువులారా భయపడకుడి, గడ్డి బిళ్ళలో పచ్చిక మొలచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. ఆమోసు తొమ్మిది పద్నాలుగులో కూడా నా జనులకు ఇశ్రాయేలీయులను నేను చెరలో నుండి రప్పింతును, పాడైన పట్టణములను మరలా కట్టుకుని వారు కాపురము, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు. మీకా నాలుగు నాలుగు ఎవరి భయము లేకుండా ప్రతివాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును, సైన్యములకు అధిపతి యెహోవా మాట ఇచ్చిన్నాడు. కనుక ప్రియులారా, మరి ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క రెండవ రాకడలో మరి తను తాను వారికి బయలుపరుచుకుంటాడో అప్పుడు ఆ దేశమంతా కూడా, ఇశ్రాయేలు దేశమంతా కూడా ప్రభువును రక్షకునిగా స్వీకరించి వెయ్యేళ్ల పరిపాలనలో మరి వారు ప్రపంచానికే ఒక ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారని చెప్పి దేవుని వాక్యంలో చూస్తాం. అందుకే జెకర్యా ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి చదివినట్లయితే, సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమిచ్చును, భూమి పండును, ఆకాశం నుండి మంచు కురియును, ఈ జనులలో శేషించిన వారికి వీటినన్నిటినీ నేను స్వాస్థ్యముగా ఇత్తును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. పదమూడవ వచనం ప్రియులారా, యూదావార్లారా, ఇశ్రాయేలు వార్లారా, మీరు అన్యజనులలో ఎలాగూ శాపాస్పదమై ఇంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకొనుడి. కనుక ఇంతకాలం, ఇన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు మరి ప్రపంచంలో అన్యజనులకు శాపాస్పదంగా వారు జీవించారు. బయటికి మాత్రమే ఆచార వ్యవహారాలు పాటిస్తూ, బయటికి మాత్రమే బలులు అనేవి అర్పిస్తూ, అంతరంగంలో పాపం కలిగినటువంటి వారై ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించారు, దేవుని శాపానికి గురి అయ్యారని చెప్పి దేవుని వాక్యంలో మరి మనం చూడగలము. అయితే మరి రాబో దినాల్లో ప్రభు ఏమంటున్నాడు? మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షిస్తానంటున్నాడు. కనుక వారిని, ఇశ్రాయేలును ఒక దేశంగా ఇప్పుడు సమకూరుస్తున్నాడు. కనుక ప్రభు రెండవ రాకడలో వారు తిరిగి ప్రభువును తెలుసుకోవడం ద్వారా వారి యొక్క ప్రపంచానికే ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారని చెప్పి మనం చూస్తాం. అందుకే జెకర్యా పన్నెండవ అధ్యాయము పదవ వచనం నుండి చదివినట్లయితే, david సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా, వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. కనుక ప్రియులారా, మహా గొప్ప ప్రలాపన అనేది ఆ దినాల్లో ఇశ్రాయేలీయులు కలిగి ఉండబోతున్నారని చెప్పి చూస్తాం.
ఒక ఇంట్లో పెద్ద కొడుకు చనిపోతే ఎంత దుఃఖం అనేది ఆ ఇంట్లో ఉంటుందో, అలాంటి దుఃఖముతో వారు ప్రభు తట్టు తిరిగి మరి వారు పశ్చాత్తాప పడబోతున్నారంట, తాము పొడిచినటువంటి నా మీద దృష్టి ఉంచి. కనుక ఆ దినాన వారు తెలుసుకుంటారంట, ప్రభువా, ఇన్ని సంవత్సరాలు మేము నిన్ను తృణీకరించి జీవించాం, మిమ్మల్ని పొడిచాం, మమ్మల్ని క్షమించమని చెప్పి కరుణ కలిగినటువంటి ఆత్మను వారు కలిగి మరి వారు పశ్చాత్తాపడము, దేవుని సన్నిధికి రావడం అనేది జరుగుతుందని చెప్పి చూస్తాం. కనుక అప్పుడు వారు మహా గొప్ప ఆశీర్వాదాస్పదంగా వారు కాబోతున్నారు. కనుకనే జెకర్యా ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చదివినట్లయితే ఒక ప్రాముఖ్యమైన సంగతిని ఇక్కడ మనం చూస్తాం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని చెంగు పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. కనుక ఏ యూదునైతే ఈ దినాల్లో ఇంత గొప్పగా ద్వేషిస్తున్నారో అదే యూదుని పది మంది వచ్చి చెంగు పట్టుకుని అంటారంట, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మేము కూడా మీతో వస్తాం. కనుక ప్రియులారా, నిజమైన దేవుని తెలుసుకోవడానికి యూదుల వెంట పడేటువంటి రోజులు రాబోతున్నాయని చెప్పి ప్రియులారా మనం చూస్తున్నాం. కనుక ప్రస్తుత దినాల్లో మనం కూడా మరి ఫలం ఫలించేటువంటి జీవితము మనం కలిగి ఉన్నామా? కీర్తన మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ప్రభువుని ఎప్పుడైతే వెంబడిస్తామో అప్పుడు మరి ఆకు వాడక ఫలమిచ్చేటువంటి స్థితి కలిగి ఉంటామని చెప్పి యిర్మీయా పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల వరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. కనుక ప్రతి పరిస్థితిలోనూ ప్రభు కొరకు ఫలం ఫలించేటువంటి జీవితం ప్రియులారా. మత్తయి సువార్త మూడు ఏడులో మరి మనం కలిగి ఉండాల్సినటువంటి మొట్టమొదటి ఫలం ఏమిటి? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా ఎరగకుండా ఉంటే మరి ప్రభువైన యేసుక్రీస్తును మరి యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించుము, నీ యొక్క పరిశుద్ధ రక్తంతో నా పాపములు కడిగి నీ సంతానంలో నన్ను చేర్చుకోమని చెప్పి నిత్యజీవము నాకు కూడా మరి ప్రసాదించమని చెప్పి పశ్చాత్తాప హృదయంతో నీవు ప్రార్థించినట్లయితే మారుమనసు అనుభవంలోనికి నీవు కూడా వచ్చి ఆ యొక్క ఫలమును ఫలిస్తావని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తున్నది. మత్తయి మూడు పదిలో, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. కనుక ఎప్పుడైతే మరి మనము ప్రభువును తృణీకరిస్తామో అప్పుడు మరి అగ్నిలో పడవేయబడబోతామని చెప్పి కూడా మరి దేవుని వాక్యం సెలవిస్తున్నదని చెప్పి మనం చూస్తున్నాం.
గలతీలకు ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఎప్పుడైతే మరి ప్రభువును మన జీవితాల్లో కలిగి ఉంటామో, పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క కార్యాన్ని మన జీవితాల్లో జరిగించడం ద్వారా ఆత్మఫలము అనగా మరి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం, ఇలాంటి ఆత్మ ఫలాన్ని మరి మనము ప్రభు కొరకు ఫలిస్తామని చెప్పి ప్రియులారా చూస్తున్నాం. కనుక ఇశ్రాయేలీలకు ఎలాగైతే అన్ని సదుపాయాలు దేవుడు కలగజేసినప్పటికీ వారు దేవుని తృణీకరించినటువంటి వారై మరి ఫలము ఫలించకుండా నష్టపోయారు. అలాంటి స్థితిలోనికి మనం వెళ్లకుండా దేవుడు మనకు కలిగించినటువంటి అనేకమైనటువంటి సదుపాయాలను బట్టి మరి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు ప్రియులారా, మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు, మరి మంచి ఇళ్లలో మనం ఉంటున్నాం, మరి సమయం ఇచ్చాడు, తలాంతులు ఇచ్చాడు. వీటన్నిటిని బట్టి మరి దేవుని తెలుసుకొని ఆయనను వెంబడిస్తూ ఆయన కొరకు ఫలం ఫలిస్తూ జీవించకుండా ఉంటే మరి ఎండిపోతామని చెప్పి, నష్టపోతామని చెప్పి ప్రియులారా మరి ఈనాటి ధ్యానంలో మరి మనము చూస్తున్నాం. కనుక అలా కాకుండా దేవుని వెంబడిస్తూ ప్రభువైన యేసుక్రీస్తును రక్షకునిగా కలిగి ఆత్మ ఫలము ఫలించడానికి ప్రభు మనకు సాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, అంజూరపు చెట్టు ఎండిపోవుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అద్భుత కార్యాన్ని గురించి ఈ యొక్క ధ్యానంలో మరి మేము ధ్యానించుకోవడానికి మాకు చూపిన కృపను బట్టి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మరి ఇశ్రాయేలీలు అంజూరపు చెట్టుగా వర్ణించబడినట్లుగా మేము చూస్తూ వచ్చాం. అంజూరపు చెట్టు సంవత్సరంలో దాదాపు అన్ని కాలముల యందు ఫలము ఫలిస్తుందని చెప్పి, అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు శపించినటువంటి యొక్క అంజూరపు చెట్టు ఆకులు మాత్రమే కలిగి ఫలము లేకుండా ఉండినదని చెప్పి చూస్తూ వచ్చాం. బయటికి మాత్రమే ఆచార వ్యవహారాలు కలిగినటువంటి aradhana ఇశ్రాయేలీలు కలిగి వారి హృదయాల్లో మరి మిమ్మల్ని తృణీకరించి మీ యొక్క ఉగ్రతకు మీ యొక్క శాపానికి లోనైపోయి వారు ఫలం ఫలించకుండా జీవించారని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే తర్వాత మరి రానున్న కాలములో వారు శాపాస్పదము నుండి ఆశీర్వాదాస్పదము స్థితిలోనికి వారు ప్రవేశించబోతున్నారని చెప్పి కూడా మేము చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా ప్రభువా మరి మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి మేము మీ నుండి దూరం కాకుండా మిమ్మల్ని వెంబడిస్తూ మీ కొరకు ఫలం ఫలిస్తూ జీవించడానికి మాకందరికీ సహాయం చేయమని, అన్ని కాలములయందు మరి ఫలం ఫలిస్తూ మీకు సాక్షులుగా జీవించుటకు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.